క్రూసేడులు, జిహాదులు పేరు మీద ప్రపంచమంతా సామూహిక నరసంహారం చేసిన చరిత్ర ఎవరికుందో అందరికీ తెలుసు. వాళ్ళు ఈనాడు మన దేశంలో నీతి వాక్యాలు, కరుణ వచనాలు, మానవతా పాఠాలు చెప్తున్నారు, నేర్పిస్తున్నారు. అది ఈ దేశంలోనే చెల్లింది. అయితే కాశీ సంస్కృతి సంసద్ అనే సంస్థ కార్యక్రమంలో బెల్జియం ఇతిహాసకారుడు కొన్రాడ్ ఎలిస్ట్ అనే వ్యక్తి పాల్గొన్నాడు. వారు ఆయన ఆ కార్యక్రమంలో చెప్పిన ఒక విషయం ఏమిటంటే, క్రీస్తు శకం వెయ్యి సంవత్సరాల నుంచి పదిహేను వందల ఇరవై ఐదు వరకు, అంటే ఇంచుమించు పదిహేను వందల ఐదు వందల ఏళ్ల పాటు హిందువులు ముస్లింలకు మధ్య జరిగిన యుద్ధంలో యుద్ధాలలో పది కోట్ల దాకా హిందువులు హత్యకు గురైపోయారు, హత్య చేయబడ్డారు. దేశ విభజన జరిగినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో కూడా కొన్ని లక్షల మంది హిందువుల హత్య జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విమోచన సందర్భంలో కూడా ఎంతోమంది పౌరులు, సైనికులు హత్యకు గురైపోయారు, లక్షల మంది. ఈ లెక్కలు ఎవరు చెప్పరు. ఇది చెప్పింది ఎవరు అంటే కొన్రాడ్ ఎలిస్ట్ అనే బెల్జియం ఇతిహాసకారుడు. ఎందుకంటే ఈ దేశంలో చరిత్రకారులు, ఇతిహాసకారులకు కూడా రకరకాల సిద్ధాంతాలు, స్వార్థాలు, రకరకాల పార్టీలు, రకరకాల నాటకాలు ఉంటాయి కాబట్టి ఎవరు చెప్పరు. మరి ఇన్ని ప్రభుత్వాలు ఏర్పడ్డాయి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత, ఇన్ని పార్టీలు ఉన్నాయి, కానీ ఎవరు ఇంతవరకు కూడా హిందువులు ఎంతమంది చనిపోయారు అనే లెక్క తీసే కార్యక్రమం, లెక్క తీసే ఒక గణన అనేది చేయలేదు, ఏర్పరచలేదు, అందుకు ప్రయత్నం కూడా లేదు. కానీ కులాల గురించి, తెగల గురించి, ప్రాంతాల గురించి మాత్రము లెక్కలు వేస్తామని బయలుదేరారు. మరి ప్రపంచంలో యూదుల మీద అనేక అత్యాచారాలు జరిగాయని ఒక ప్రచారం అయితే ఉంది. అంటే వాళ్లకు సంబంధించి బాగా ప్రచారం ఉంది. హిట్లర్ గ్యాస్ ఛాంబర్లు ఏర్పరిచి సామూహిక హత్యలు చేశాడు యూదులను. అలాగే అనేక దేశాల్లో యూదులపైన అత్యాచారాలు జరిగాయి, కేవలం భారతదేశంలో తప్ప.
అయితే ఆ యూదుల అత్యాచారాల కంటే హిందువులపైనే ఎక్కువగా అత్యాచారాలు జరిగాయని కొన్రాడ్ ఎలిస్ట్ చెప్తున్నాడు. కానీ భారతదేశంలో ఎన్నో ప్రభుత్వాలు, హిందూ పార్టీలు, హిందూ ప్రభుత్వాలే ఉన్నాయి. కానీ ఈ లెక్కలను మాత్రం దాచిపెట్టాయి. వాటిని బయట పెట్టే ప్రయత్నం మాత్రం చేయడం లేకపోగా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ హత్యలు చేసిన మతానికి, ముఠాలకు విశేష అల్పసంఖ్యాక హక్కులు, హోదాలు కల్పించి ఇంకా పెంచి పోషిస్తున్నారు. ఎందుకంటే ఇంకా కొన్ని కోట్ల మంది హిందువులు చావాలి, చంపాలి కాబట్టి. కాబట్టి పాముకు పాలు పోసినట్టు ప్రభుత్వమే దగ్గరుండి ఇటువంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇక అడిగేదెవరు, అనేదెవరు? కాబట్టి హిందువులు రకరకాల విగ్రహాలు, రకరకాల దేవతలు, రకరకాల అవతారాలు నమ్ముకొని బాగుపడింది ఏమీ లేదు. వేదాలు చెప్పిన ఒకే పరమాత్మ తత్వాన్ని వదిలివేసి ఐకమత్యం లేక అంతర్గత కలహాలతో విదేశీ శక్తులకు సహకరించి స్వార్థంతో సర్వనాశనం అయ్యారు, అవుతున్నారు, అవుతారు కూడా. ఎందుకంటే వేదం చెప్తుంది మనకు, సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం. కాబట్టి కలిసి నడవండి, కలిసి మాట్లాడుకొనండి, కలిసి ఒకరి మనసు ఒకరు తెలుసుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు మేమున్న ఒక చిన్న ఊరు, ఒక ఐదు వేల మంది జనాభా ఉండే ఊరిలో నేను ఉంటున్నాను. మన ఆశ్రమం ఉంటుంది. ఈ ఊర్లో ముప్పై కుల సంఘాలు ఉన్నాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, హిందువులకు కులం పిచ్చి ఏ స్థాయిలో ఉందో. ఈ సంఘాలు పెట్టి వాళ్ళు సాధించిందేమీ లేదు. ఆ కుల సంఘాలలో ఉన్న పేదలకు, అసహాయులకు, దీనులకు, హీనులకు ఎటువంటి ప్రోత్సాహము, సహాయము, దానము ఏదీ లేదు. కానీ ఒక ఫాల్స్ ప్రెస్టేజ్లో, ఒక విచిత్రమైన అహంకారంతో మరి ఒకరిని చూసి ఒకరు కుల సంఘాలు పెట్టుకుంటున్నారు. ఐకమత్యం మాత్రం శూన్యం. కాబట్టి మరి ఈ చరిత్రలో జరిగినటువంటి ఈ సామూహిక హిందువుల నరసంహారం ముందు జరుగదా అంటే, ఇంతకుముందు ఏ తప్పుల వల్ల ఇదంతా జరిగిందో అవే తప్పులు అంతకు మించి మిక్కిలిగా చేస్తున్నాము కాబట్టి ఇంతకంటే ఎక్కువ హత్యలే జరుగుతాయి.
కాబట్టి మత కలహాల లోపల చచ్చేదంతా హిందువులే. ఎందుకంటే వాడు ఒకడో ఇద్దరినో కంటున్నారు హిందువులు. ఆ ఒకడు మత కలహాల్లో చచ్చిపోతే, ఒకడు విదేశాలకు వెళ్ళిపోతే మరి ఇంకా హిందువుల సంఖ్య తగ్గక ఏమవుతుంది? కాబట్టి ఈ కుటుంబ నియంత్రణ వల్ల నష్టపోతున్నది ఎక్కువగా హిందువులే. కానీ ఏ హిందూ స్వామి, పీఠాధిపతి, మఠాధిపతి దాని గురించి శాస్త్రీయమైన, వైజ్ఞానికమైన, తార్కికమైన విశ్లేషణ చేయడం లేదు, హిందువులను మేలుకొల్పడం లేదు. ఒక్కరినో ఇద్దరినో కనాలి, భోగ విలాసాలలో తేలిపోవాలి, ఆ ఒక్కరికి ఇద్దరికి ఇంగ్లీషు చదువులు నేర్పించాలి అనే పిచ్చి పట్టింది హిందువులకు. కాబట్టి ఎవరు రక్షించరు. ఇక జరగబోయే విష పరిణామాలకు సిద్ధంగా ఉండాలి. కనుక ఇప్పటికైనా మేలుకొని ఉన్న ఒకరిని ఇద్దరిని విదేశాలకు పంపకుండా మన దేశంలోనే ఉంచుకుంటే ఎంతో కొంత బలం ఉంటుంది. ఇప్పుడు రోహింగ్యా ముస్లింలు, బంగ్లాదేశ్ ముస్లింలు లక్షల కోట్ల మంది దేశంలో ఉన్నారని ప్రభుత్వమే చెప్తుంది. అక్రమంగా వాళ్ళంతా వచ్చి తిష్ట వేశారు. హైదరాబాద్లో బోలెడు మంది ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, ఉత్తర భారతంలో అస్సాంలో ఉన్నారు, అనేక చోట్ల ఉన్నారు. వీళ్ళను వెనక్కు పంపే ఆలోచన ఎక్కడా కనిపించడం లేదు. మేము పెద్ద హిందూ వీరులము, హిందూ నాయకులమని మీసాలు తిప్పిన వాళ్ళు అధికారంలోకి వచ్చాక మాత్రం ఏమీ చేయటం లేదు. కానీ ట్రంప్ ప్రభుత్వము అమెరికాలో అక్రమంగా వలస వచ్చిన వారిని ఏరివేస్తాము నిష్కర్షగా అని చెప్పింది. ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చాడు కాబట్టి అదే పనిలో ఆయన ఉన్నాడు. కానీ మన దేశంలో గొప్పతనం ఏంటంటే నాయకులు చెప్పేదొకటి, చేసేదొకటి. ఆ చెప్పేదాన్ని బట్టే ఇక్కడ ప్రజలు నమ్ముతారు తప్ప చేసేదాన్ని బట్టి నమ్మరు. కాబట్టి హిందువుల విషయంలో నోటికొచ్చిన సొల్లు చెప్పుకుంటూ నాయకులుగా చలామణి అవుతున్నారు. ఎక్కడ మందిరం కూలినా, కూలగొట్టబడినా, హిందువుల హత్య జరిగినా, హిందువుల పైన అత్యాచారాలు జరిగినా ఏ హిందూ నాయకుడు రాడు. వచ్చినట్టు నిలబడ్డట్టు మనకు ఇంతవరకు ఎక్కడ సాక్ష్యాలు లేవు. కనుక హిందువులు ఐకమత్యంతో ఈ రాబోయే భయంకర హత్యాకాండను తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ కులాల పేరుతో, తెగల పేరుతో, భాషల పేరుతో, ప్రాంతాల పేరుతో విడిపోయారు. ఇంకా విడదీయడానికి ప్రభుత్వమే పథకాలు వేసి మరీ ప్రయత్నం చేస్తుంది. ఇంతకంటే నీచత్వం ఇంకేమీ ఉండదు. కాబట్టి దాన్ని వ్యతిరేకించవలసిన హిందువులు దాన్ని సహకరిస్తున్నారు, ఆమోదిస్తున్నారు.
మరి ఇది వినాశకాలం తప్ప మరేమీ కాదు. కాబట్టి చరిత్రను తెలుసుకొని తప్పులు దిద్దుకొని వ్యక్తి కానీ, జాతి కానీ, వ్యవస్థ కానీ సర్వనాశనానికి గురికాక తప్పదు.